Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో సైకాలజీ పార్ట్ 2 practice bits అనేవి చేద్దామండి. ఇవన్నీ నోట్స్ రూపంలోనే ఉంటాయి. టైం తక్కువగా ఉంది కాబట్టి నోట్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. ముందుగా first one, art of thought పుస్తక రచయిత గ్రాహం వాల్లెస్. సెకండ్, థర్స్టన్ ప్రాథమిక శక్తుల సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడినది డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్. మూడవది, సాధారణంగా సేల్స్మెన్, ఇన్సూరెన్స్ ఏజెంట్లలో ఎక్కువగా కనబడే ప్రజ్ఞ సాంఘిక ప్రజ్ఞ. నాలుగవది, ఉద్వేగాత్మక ప్రజ్ఞను గూర్చి మొదటగా తన పిహెచ్డి పరిశోధనా వ్యాసంలో పేర్కొన్న వ్యక్తి? Answer Wayne Leon Payne. Fifth one, Emotional Intelligence: Why It Can Matter More Than IQ రచయిత గోల్మన్. సిక్స్త్ వన్, సుధా బాగా డ్యాన్స్ చేయగలిగినంతగా బాగా పాడలేదు అనేది ఏ వైయక్తిక భేదం? ఆన్సర్ వ్యక్తి అంతర్గత భేదం. సెవెంత్, మానసిక వయస్సు అనే భావనను ప్రవేశపెట్టిన వారు ఆల్ఫ్రెడ్ బినే. ఎయిత్, ప్రజ్ఞాలబ్ధిని మొట్టమొదటగా ప్రతిపాదించినది స్టెర్న్. 9, ప్రజ్ఞాలబ్ధి యొక్క ఫార్ములా మానసిక వయస్సు బై శారీరక వయస్సు ఇంటూ 100. 10, జిఏటిబిలో ఉండే పరీక్షలు ఎన్ని అంటే 12. 11, చిత్రాల ద్వారా ఆలోచించే వారిలో గల ప్రజ్ఞ ప్రాదేశిక ప్రజ్ఞ. 12, మెకానిక్స్, టెక్నీషియన్స్లో అధికంగా ఉండే ప్రజ్ఞ యాంత్రిక ప్రజ్ఞ. 13, ఒక వ్యక్తి తన ఆలోచనలను గురించి ఆలోచించడాన్ని ఏమంటారు? స్వబుద్ధి. 14, స్వరూప సిద్ధాంతంలోని ప్రచాలకాల్లో గల అంశం స్మృతి. 15, ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ గ్రంథ రచయిత స్పియర్మన్. 16, అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యమే ప్రజ్ఞ అని నిర్వచించినది? Answer Spearman. 17, Raven's progressive matrices అనేది ఏ రకమైన పరీక్ష అంటే సామూహిక అశాబ్దిక పరీక్ష. 18, కవులు, రచయితలు, శాస్త్రవేత్తల్లో అధికంగా ఉండే ప్రజ్ఞ అమూర్త ప్రజ్ఞ. 19, ప్రజ్ఞా పరీక్షల ద్వారా నిర్ణయించే వయస్సు మానసిక వయస్సు. 20, పిల్లలలో వైయక్తిక భేదాలకు గల కారణం మొదటిది అనువంశికత, రెండు పరిసరాలు, రెండూను పిల్లల వైయక్తిక భేదాలకి కారణమవుతాయి. 21, సృజనాత్మకత దశలో సమస్యకు అకస్మాత్తుగా పరిష్కారం స్ఫురించే దశ అంతర్దృష్టి దశ. 23, ప్రత్యేక సందర్భాల నుండి ప్రారంభమై సాధారణ విషయాల వైపు ప్రయాణించే వివేచనం ఆగమన వివేచనం. వైస్ ప్రజ్ఞా పరీక్ష ఈ వయస్సు వారికి ఉద్దేశించినది. 5 నుంచి 15 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళ గురించి WISC లేదా వైస్ ప్రజ్ఞాలబ్ధి అనేది ప్రజ్ఞా పరీక్ష అనేది ఉద్దేశించబడింది. 25, జనాభాలో సగటు ప్రజ్ఞావంతుల శాతం 48%. 6, సృజనాత్మకత గల వారిలో గల ఆలోచన విభిన్న ఆలోచన. 27, అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి 50 నుంచి 70. 28, అభ్యసనానికి ఆధారం పరిపక్వత. ఏ దశలో విద్యార్థి నేను అభ్యసించలేనేమో అనే భ్రమలో ఉంటాడు అంటే పీఠభూమి దశలో ఉంటాడు. 30, తప్పు చేస్తే దేవుడు క్షమించడు అనుకున్న వ్యక్తి తప్పు చేయడం మానేయడంలో ఇమిడి ఉన్న ప్రేరణ అంతర్గత ప్రేరణ. 31, ఆరవ తరగతి విద్యార్థి దండన నుండి తప్పించుకోవడానికి ఇంటి పనిని చేయడంలో ఇమిడి ఉన్న ప్రేరణ కృత్రిమ ప్రేరణ.
32. ఒక విద్యార్థి తన తోటి విద్యార్థి నిష్పాదనను ముదింపు చేయడంలో గల ప్రస్ఫుటించే అభ్యసన రంగం జ్ఞానాత్మక రంగం. 33. ఉన్నత విలువలు, ఉన్నత ఆదర్శాలను ఆచరించడం అనేది ఈ అవసరాల పరిధిలోకి వస్తుంది. ఆత్మ సాఫల్య అవసరాలు. 34. ఉపాధ్యాయుడు పరీక్షను నిర్వహించిన అనంతరం ఫలితాలను విద్యార్థులకు తెలియజేయడంలో ఇమిడి ఉన్న ప్రేరణ బాహ్య ప్రేరణ. 35. ఒక విద్యార్థి స్వభావ సిద్ధంగా ఇతరులను అనుకరించే ప్రవృత్తిలో ఇమిడి ఉన్న ప్రేరణ అంతర్గత ప్రేరణ. 36. మాస్లో ప్రకారం నిమ్న స్థాయి అవసరం రక్షణ అవసరం. 37. మాస్లో ప్రకారం ఉన్నత స్థాయి అవసరం కానిది రక్షణ అవసరం. 38. ఒకే ధర్మం లేదా ఒకే లక్షణం ఆధారంగా ఏర్పడే భావన సరళ భావన. 39. ఆకృతి క్షేత్ర సంబంధాన్ని మొదటిగా వివరించినది రూబిన్. 40. భాషా సంబంధిత శబ్దాలను విని వాటిని వ్యాఖ్యానించే అవగాహన చేసుకునే సామర్థ్యం వాక్ ప్రత్యక్షం. సగంలో ఆపిన పనులు పూర్తిగా చేసిన పనుల కంటే బాగా గుర్తుంటాయి అని పేర్కొన్నది జైగార్నిక్. దీన్ని మనం జైగార్నిక్ ఎఫెక్ట్ అని కూడా అంటారు. 40. టాచిస్టోస్కోపును దీనిని అంచనా వేయడానికి ఉపయోగిస్తారు. స్మృతి మరియు విస్మృతిని అంచనా వేయడానికి. 43. స్మృతి చిహ్నాల గురించి పేర్కొన్న శాస్త్రవేత్త ఎబ్బింగ్ హాస్. 44. విస్తృత అభ్యాసం లేదా ఎలాబొరేటెడ్ రిహార్సల్కి అవసరమైన స్మృతి దీర్ఘకాలిక స్మృతి. 45. ఎబ్బింగ్ హాస్ రచించిన గ్రంథం ఆన్ మెమొరీ. 46. ఒకటవ తరగతి విద్యార్థి సంస్కృతంలో శ్లోకాలు వల్లెవేయడం దీనికి ఉదాహరణ. బట్టి స్మృతికి ఉదాహరణ. 47. స్మృతి ప్రక్రియ వల్ల నాడీ వ్యవస్థలో వచ్చిన మార్పులను ఇలా అంటారు. ఎన్గ్రామ్. 48. డెజావు అనేది ఏ భాషా పదం? ఫ్రెంచ్ పదం. 49. ఎన్కోడింగ్, ధారణ, జ్ఞప్తికి తెచ్చుకోవడం అనే మూడు ప్రక్రియలు గల అంశం ఏంటి అంటే స్మృతి. 50. ఎనిమిదో తరగతి చదువుతున్న ఒక విద్యార్థి ఇంద్రధనస్సులోని రంగులను విబ్ గోర్ అని ఎలా అయితే నేర్చుకుంటాడో అదేవిధంగా పీరియాడిక్ టేబుల్ను నేర్చుకుంటాడు. దీనిలో ఇమిడి ఉన్న టెక్నిక్ కొండ గుర్తులు లేదా న్యూమోనిక్స్. 1. చిహ్నాల రూపంలో ఉన్న సమాచారాన్ని యథార్థ రూపంలోకి మార్చడాన్ని ఏమంటారు? డీకోడింగ్. 52. సమాచారాన్ని లేదా ఉద్దీపనలు మెదడులో ఎంతకాలం నిల్వ ఉన్నాయో తెలియజేసే ప్రక్రియని ఏమంటారు? ధారణ అంటారు. 53. బాల్యమిత్రుడిని చూడగానే బాల్యం నాటి అనుభవాలు అప్రయత్నంగా గుర్తుకు రావడం అనేది ఏ రకమైన స్మృతి? నిష్క్రియాత్మక స్మృతి. 54. సినిమా సీట్ నెంబరు, అదేవిధంగా రైల్వే బెర్త్ నెంబరు ఇటువంటివి గుర్తుంచుకోవడం అనేది ఈ స్మృతికి చెందుతుంది. స్వల్పకాలిక స్మృతి. 55. ఎలాంటి అవగాహన లేకుండా వల్లెవేయడం వల్ల ఈ రకమైన స్మృతి ఏర్పడుతుంది. బట్టి స్మృతి. 56. పాఠశాలలోని విద్యార్థులు తమంతట తాము ప్రయోగాలు చేస్తూ సైన్స్ నేర్చుకుంటున్నారు. అయినా ఆ పిల్లల స్మృతి క్రియాత్మక స్మృతి, అంటే ఒక పని చేస్తూ నేర్చుకుంటున్నారు కాబట్టి. 57. జ్ఞానేంద్రియాలు సమాచారాన్ని సులువుగా నిల్వ చేయడానికి, అవసరమైనప్పుడు గుర్తుకు తెచ్చుకోవడానికి వీలుగా సంకేత రూపంలోకి మార్చే ప్రక్రియ ఎన్కోడింగ్. 58. సావిత్రి సంస్కృతాన్ని అర్థం చేసుకోలేదు, కానీ భగవద్గీతలోని శ్లోకాలను బాగా చెప్పగలదు. శ్లోకాలను అభ్యసించడంలో సావిత్రి యొక్క స్మృతి బట్టి స్మృతి.
59. అనేక అంశాల మధ్య విభిన్నంగా ఉన్న విషయం ఎక్కువ కాలం గుర్తుండే ప్రభావం లేదా ప్రక్రియను ఏమంటారు? రెస్టార్ఫ్ ప్రభావం అంటారు. దీన్ని వార్న్ రెస్టార్ఫ్ అనే వాళ్ళు పేర్కొనడం జరిగింది. 60. మానసిక కారణాల వల్ల స్మృతి నాశనం సంభవించిన దాన్ని ఇలా చెప్తారు: అమ్నీషియా. 6. గత అభ్యసనం ప్రస్తుత అభ్యసనాన్ని ఆటంకపరిచిన ఈ విధమైన అవరోధాన్ని ఏమంటారు? పురోగమన అవరోధం. 62. కిరణ్ పరీక్షల సమయంలో మొదట హిందీని చదివి తరువాత సంస్కృతాన్ని చదివాడు. అయితే అతను హిందీ రాస్తుండగా అతనికి సంస్కృతం మాత్రమే గుర్తుకు రావడం అనేది ఏ విధమైన అవరోధం? తిరోగమన అవరోధం. 63. సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది థార్నడైక్, బలపరిచినది వుడ్వర్త్. మనకి ప్రశ్నలో ప్రతిపాదించినది అని అడిగితే థార్నడైక్ అని రాయాలి. సమరూప మూలకాల సిద్ధాంతాన్ని బలపరిచినది ఎవరు అంటే వుడ్వర్త్ అని గుర్తుపెట్టుకోవాలి. 64. నియమాలను నేర్చుకోవడం వల్ల అభ్యసన బదలాయింపు జరుగుతుంది అని తెలియజేసే సిద్ధాంతం సాధారణీకరణ సిద్ధాంతం. 65. సాధారణీకరణ సిద్ధాంతంను ప్రతిపాదించినది చార్లెస్ జెడ్. 66. కుడి చేత్తో అందంగా రాయగలిగిన విద్యార్థి ఎటువంటి ప్రాక్టీస్ లేకుండా ఎడమ చేత్తో కూడా అందంగా రాయడంలో ఇమిడి ఉన్న బదలాయింపు ద్విపార్శ్వ బదలాయింపు. నాలుగవ తరగతికి చెందిన ఆరాధ్య ఆంగ్లంలో సియుటి కట్ అని ఉచ్చరించడం నేర్చుకున్న తర్వాత పియుటిని పుట్ని పట్గా ఉచ్చరించడంలో ఇమిడి ఉన్న అభ్యసన బదలాయింపు వ్యతిరేక బదలాయింపు. అలా కాకుండా ఇక్కడ కట్ని ఉచ్చరించడం నేర్చుకున్న తర్వాత పియుటిని పట్టని కాకుండా పుట్ అని ఉచ్చరించినట్లయితే అది అనుకూల బదలాయింపు అవుతుంది. ఇక్కడ పట్టని ఉచ్చరించడం వల్ల ఇది వ్యతిరేక బదలాయింపు అవుతుంది. 68. ఒక విద్యార్థి పూర్వం నేర్చుకున్న నైపుణ్యాలలో మరియు ప్రస్తుతం నేర్చుకుంటున్న నైపుణ్యాలలో ఒకే రకమైన అంశాలు ఉండడం అనేది దేనికి దారితీస్తుంది? అభ్యసన బదలాయింపుకు దారితీస్తుంది. 69. పురోగమన అవరోధం ఈ రకమైన అభ్యసన బదలాయింపునకు సంబంధించినది వ్యతిరేక బదలాయింపు. 70. గోపాల్ ముందు సంగీతం నేర్చుకున్నాడు, తరువాత ఈత నేర్చుకుంటున్నాడు. అయినా ఇక్కడ జరిగిన అభ్యసన బదలాయింపు శూన్య బదలాయింపు. 71. గణితంలో హిందూ సంఖ్యామానాన్ని నేర్చుకున్న తరువాత ఆంగ్ల సంఖ్యామానాన్ని అభ్యసించేటప్పుడు ఎదురయ్యే బదలాయింపు ప్రతికూల బదలాయింపు లేదా వ్యతిరేక బదలాయింపు. 72. గణితంలో థియరిటికల్ జామెట్రీ నేర్చుకున్న అనంతరం ప్రాక్టికల్ జామెట్రీ నేర్చుకున్నప్పుడు కనిపించే అభ్యసన బదలాయింపు అనుకూల బదలాయింపు. 73. శరీరంలో ఒకే వైపు ఉండే వివిధ భాగాల మధ్య సంభవించే బదలాయింపు ఏకపార్శ్వ బదలాయింపు. 4. నేర్చుకున్న మొదటి నిమిషంలోనే స్మృతి చిహ్నాల నిర్మాణం జరుగుతుంది. దీనినే ఏమంటారు? కన్సాలిడేషన్ అని అంటారు. ఈ కన్సాలిడేషన్ అని పేర్కొన్నది డంకన్. డంకన్. 6. విస్మృతి వక్రరేఖ మరియు ధారణ వక్రరేఖను రూపొందించిన శాస్త్రవేత్త ఎబ్బింగ్ హాస్. 77. టాచిస్టోస్కోపు పరికరాన్ని రూపొందించినది హామిల్టన్. 78. సంకేతాలు చిహ్నాల ద్వారా వాటి వెనుక దాగి ఉన్న సన్నివేశాలను గుర్తు తెచ్చుకోవడం అనేది ఈ స్మృతికి చెందినది రెడింటిగ్రేటివ్ స్మృతి. పునరభ్యసనంపై పరిశోధన లేదా అధ్యయనం చేసిన మనోవిజ్ఞానవేత్త ఎబ్బింగ్ హాస్.
80. స్మృతి మీద ప్రయోగాలు చేసిన ప్రాచీన గ్రీకు తత్వవేత్తలు ప్లేటో, అరిస్టాటిల్. 81. ఆత్మావలోకనం అనే పద్ధతిని ఉపయోగించి ప్రయోగాలు చేసిన బ్రిటన్ దేశస్థుడు గాల్టన్. 82. ఆకృతి క్షేత్ర సంబంధమును వివరించిన శాస్త్రవేత్త రూబిన్. అసంపూర్తి ఆకృతులను పూర్ణ ఆకృతులుగా చూడడమే పూరక నియమం. 84. అవసరాల అనుక్రమణిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు మాస్లో. 85. తప్పు చేస్తే దేవుడు క్షమించడు అనుకున్న వ్యక్తి తప్పు చేయడం మానివేయటంలో ఇమిడి ఉన్న ప్రేరణ అంతర్గత ప్రేరణ. 86. పురోగామి నిబంధనకు ఉదాహరణ పావ్లోవ్ ప్రయోగం. 87. వాట్సన్ ప్రయోగం ఈ నిబంధనకు ఉదాహరణ, తిరోగామి నిబంధనకు ఉదాహరణ. 88. శిశువులో జరిగిన మొట్టమొదటి అభ్యసనం ఈ అభ్యసనానికి చెందుతుంది, పరిశీలన అభ్యసనానికి చెందుతుంది. 89. చలన అభ్యసనానికి అధికంగా తోడ్పడే అభ్యసన సిద్ధాంతం యత్నదోష పద్ధతి. 90. కార్యక్రమయుత అభ్యసనానికి ఆధారమైన సిద్ధాంతం కార్యసాధక నిబంధన. 91. MKO more knowledge other person అనేది ఏ అభ్యసన సిద్ధాంతానికి సంబంధించినది? సామాజిక సాంస్కృతిక సిద్ధాంతం లేదా దీన్నే సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం అని కూడా చెప్తారు. 92. అనుభవపూర్వక అభ్యసనాన్ని రూపొందించినది కార్ల్ రోజర్స్. 93. బండూరా ప్రకారం అభ్యసనకు దోహదం చేసే మానసిక ప్రక్రియలు అంతర్లీకరణ, తాదాత్మీకరణం. 94. రమకు వాళ్ళ నాన్నంటే భయం. అయితే రమ తన స్నేహితుల తల్లిదండ్రులను చూసినా భయపడుతుంది. దీనికి కారణం ఉద్దీపన సామాన్యీకరణ. 95. Principles of gestalt psychology అనే పుస్తకాన్ని రచించినది Kurt Koffka. 96. Gender stereotypes ఈ అభ్యసన ఫలితం పరిశీలన అభ్యసన ఫలితం. 97. మెంటాలిటీ ఆఫ్ ఏప్స్ గ్రంథ రచయిత కోహ్లర్. 98. యత్నదోష సిద్ధాంతాన్ని ఇలా కూడా అంటారు, సంధాన సిద్ధాంతం. 99. Animal intelligence experimental studies అనే గ్రంథంలో వివరించబడిన అభ్యసన సిద్ధాంతం యత్నదోష అభ్యసన సిద్ధాంతం. 100. సాఫ్ట్ బాల్ బాగా ఆడే వ్యక్తి క్రికెట్ ఆడటం నేర్చుకోదలిచాడు. అయితే ఇక్కడ అభ్యసన బదలాయింపు రకం అనుకూల బదలాయింపు. 101. పావులోవ్ ప్రయోగంలో గంట శబ్దంతో ఆహారాన్ని జోడించి ఇచ్చినప్పుడు కుక్క లాలాజలం స్రవించింది. ఇక్కడ లాలాజలం స్రవించడం అనేది నిర్నిబంధిత ప్రతిస్పందన లేదా సహజ ప్రతిస్పందన. ZPD అంటే జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్. నిబంధన ఏర్పడిన తరువాత నిర్నిబంధ ఉద్దీపన ఇవ్వడం మానివేస్తే అది దీనికి దారితీస్తుంది, విరమణ లేదా విలుప్తీకరణకు దారితీస్తుంది. 104. 2 సంవత్సరాల పిల్లవాడు కాలే కొవ్వొత్తిని పట్టుకోవడం వల్ల చేయి కాలింది. దీనివల్ల ఆ పిల్లవాడు అంత తొందరగా మర్చిపోలేని వేడి భావనను తనంతట తానుగా నేర్చుకోవడంలో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతం అనుభవపూర్వక సిద్ధాంతం లేదా అనుభవపూర్వక అభ్యసనం. 5. 7 సంవత్సరాల తరువాత వ్యక్తిగత భాష అంతర్భాషణంగా మారుతుంది అని పేర్కొన్నది వైగోట్స్కీ.
106. ఒక సమస్యకు ఆధారం లేకుండా హఠాత్తుగా వచ్చే పరిష్కారంను ఇలా పేర్కొంటారు: అంతర్బుద్ధి చింతన. శిశువు బిగ్గరగా మాట్లాడుతూ తనకు తాను మార్గదర్శకత్వం వహించుకోవడానికి ఉపయోగించే భాష స్వీయ నిర్దేశిత భాష. దీన్నే ఆత్మనిర్దేశిత భాష, వ్యక్తిగత భాష అని కూడా అంటారు. కొన్నిసార్లు ఇంగ్లీష్లో అడిగితే వ్యక్తిగత భాషనే ప్రైవేట్ స్పీచ్ అంటారు, స్వీయ నిర్దేశిత భాషనే సెల్ఫ్ డైరెక్ట్ స్పీచ్ అని కూడా అంటారు. ఆప్షన్స్లో ఈ ఐదింట్లో ఏదైనా ఇవ్వవచ్చు. 108. పరిశీలన అభ్యసనంలో ముఖ్య పాత్ర వహించే అంశాలు అవధానం, ధారణ. 109. బోబోడాల్ అధ్యయనం చేసినది ఆల్బర్ట్ బందూరా. 110. వీర దొంగతనం చేసినప్పుడు అతని తల్లిదండ్రులు దండించడాన్ని చూసిన రవి దొంగతనం చేయడం మానివేయడంలో కనిపించే పునర్బలనం. అంటే తన ఫ్రెండ్ దొంగతనం చేసేటప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అతన్ని దండించడం చూసిన రవి దొంగతనం చేయడం మానివేశాడు. అయితే ఇందులో కనిపించే పునర్బలనం ఏమిటి అంటే పరోక్ష ప్రత్యామ్నాయ పునర్బలనం. అలా కాకుండా వీర దొంగతనం చేసినప్పుడు అతని తల్లిదండ్రులు దండించినప్పుడు వీరనే దొంగతనాలు మానివేయడంలో ఉండే పునర్బలనం ఏమిటి అని అంటే ప్రత్యక్ష పునర్బలనం. ఓకేనా? 111. రాము మంచి క్రీడాకారుడిగా పేరు పొందడానికి తనకు తానుగా కష్టపడి ప్రాక్టీస్ చేయడం ఈ పునర్బలనంను సూచిస్తుంది. స్వీయ పునర్బలనం. 112. భారతదేశం ఉనికి, ఆంధ్రప్రదేశ్ ఉనికి వంటి అంశాలను ఒకేసారి బోధించడంలో ఇమిడి ఉన్న నియమం సాదృశ్య నియమం. 113. రెండు అంశాల మధ్య వ్యతిరేక సంబంధం వల్ల కానీ అనుకూల సంబంధం వల్ల కానీ అవి సంసర్గం చేయబడుతూ బోధించాలని తెలిపే నియమం సామీప్యత నియమం. 114. టైప్ రైటింగ్ మరియు సైకిల్ తొక్కడం వంటి చలన అభ్యసన కృత్యాలు అభ్యసించడంలో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతం యత్నదోష పద్ధతి. 115. ఒక విద్యార్థి ఒక అంధుడిని రోడ్డు దాటించడం చూసిన ఉపాధ్యాయుడు ఆ విద్యార్థిని తరగతి గదిలో ప్రశంసించడం జరిగింది. దానివల్ల ఆనాటి నుంచి ఆ విద్యార్థి అలాంటి మంచి పనులు చేయడంలో నిమగ్నమవడంలో ఉన్న అభ్యసన సిద్ధాంతం కార్యసాధక నిబంధన. 110. వ్యాయామ ఉపాధ్యాయుడు పిల్లలు బ్యాండ్కు అనుగుణంగా మాస్ డ్రిల్ నిర్వహించడంలో ఉపయోగించే అభ్యసన సిద్ధాంతం శాస్త్రీయ నిబంధన. 117. పిల్లవాడు నోట్లో వేలు పెట్టుకునే అలవాటును మాన్పించుటకు ఉపయోగపడే నియమం విరమణ లేదా విలుప్తీకరణ. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే మనం క్విక్ రివిజన్లో భాగంగా చూద్దాం. Thank you for watching.